హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 17వ తారీఖున ఆంధ్రప్రదేశ్ గవర్నర్ని వాళ్ళ పార్టీ నాయకులతో కలిసి కలవబోతూ ఉన్నారు. వాళ్ళ పార్టీ ఈ మధ్యకాలంలో చేపట్టినటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పెట్టారు కదా, ఆ కార్యక్రమంలో భాగంగా తీసుకున్నటువంటి కోటి సంతకాలను గవర్నర్ గారికి ఇస్తారట. వాళ్ళ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమైన నాయకులు వీళ్ళందరూ కలిసి గవర్నర్ గారిని కలిసి ఆ కోటి సంతకాలు ఇచ్చి, జనాలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారు, దయచేసి ప్రైవేటీకరించకండి అని ఒక మెమోరాండం ఇస్తారు. నిజానికి గవర్నర్ గారిని 16వ తారీఖే కలవాలి, మన జగన్ గారు ప్రెస్ మీట్లో చెప్పారు కదా. కానీ అపాయింట్మెంట్ ఒక రోజు లేటుగా దక్కింది. 16వ తారీఖు అడిగితే 17వ తారీఖు ఇచ్చారు గవర్నర్ గారు. అందుకని 17వ తారీఖు కలవబోతూ ఉన్నారు. వైసీపీ తరపున చేపట్టినటువంటి కోటి సంతకాలను గవర్నర్ గారికి ఇవ్వబోతూ ఉన్నారు. ఇది విన్న ఎవరికైనా వచ్చే సహజమైన డౌట్ ఏంటి, మొత్తం ఆంధ్రప్రదేశ్ జనాభా 5 కోట్లు. 5 కోట్లు అని అంటారు కానీ నిజానికి 5 కోట్లు కూడా కాదండి. ఒక అంచనా ప్రకారం 4,94,00,000 ఆంధ్రప్రదేశ్ జనాభా ఒక అంచనా ప్రకారం. మరి ఈ 4,94,00,000 మందిలో కూడా నెలల పిల్లలు, సంవత్సరాల పిల్లలు వీళ్ళు సంతకాలు చేయరు కదా, వీళ్ళని తీసేయండి. స్కూల్ పిల్లలకి ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ సంతకాల సేకరణకి సంబంధం లేదు కదా, వాళ్ళని కూడా తీసేయండి. తర్వాత అనారోగ్య కారణాలతో మంచాన పడ్డ ముసలి వాళ్ళు, వికలాంగులు, వాళ్ళకి ఈ విషయాలన్నీ ఫాలో కారు కదా, వాళ్ళని కూడా పక్కన పెట్టండి. సరే, కొంతమంది వికలాంగులు రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు, వాళ్ళ సంతకాలు చేయొచ్చు. కానీ వయసు అయిపోయి సమాజంతో ప్రస్తుత పరిస్థితులతో సంబంధం లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా పాపం, అలాంటి వాళ్ళు సంతకాల సేకరణలో పాల్గొరు కదా, వాళ్ళని తీసేయండి. తర్వాత ఇతర రాష్ట్రాల్లో సెట్ అయిన వాళ్ళు, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, ప్రధానంగా బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఇలాంటి చోట్ల వ్యాపారాల కోసం, ఉద్యోగాల కోసం ఇక్కడికి వచ్చి సెట్ అయిన వాళ్ళని కూడా తీసేయాలి. తర్వాత విదేశాలకు వెళ్ళి అక్కడ సెట్ అయిన వాళ్ళు వాళ్ళని కూడా తీసేయాలి. వీళ్ళంతా లేకుండా కోటి సంతకాలు సేకరించారు. అంటే దగ్గర దగ్గర 4 కోట్ల మందిలో 1 కోటి సంతకాలు సేకరించారు. అంటే ప్రతి నలుగురిలో ఒకళ్ళ సంతకం తీసుకున్నారు అని అర్థం. నిజంగా ప్రతి నలుగురిలో ఒకరి సైన్ తీసుకున్నారా? ప్రతి నలుగురిలో ఒక సైన్ తీసుకోవాలి అంటే ప్రతి ఇంటికి కూడా వైసీపీ వెళ్ళి ఉండాలి, ప్రతి ఇంటి దగ్గరికి వైసీపీ వెళ్ళి ఉండాలి. నిజంగా అలా వెళ్ళిందా? రియాలిటీలో అది మనకు కనపడిందా? ఇంత పెద్ద సంతకాల సేకరణ జరిగినప్పుడు ప్రజలందరికీ కనపడిద్ది కదా. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ అనకాపల్లి జిల్లా వెళ్ళారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీని చూసొచ్చారు. అక్కడ జనం కూడా వచ్చారు. ఆ ప్రోగ్రాం మనందరికీ కనపడింది, బాగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అనిపించింది, కనిపించింది. మరి అలాగే ఈ ప్రోగ్రాం కూడా కనపడాలిగా, మరి ఎందుకు కనపడలే? నిజానికి కోటి సంతకాలు అనేది కమ్యూనిస్టులు చేస్తూ ఉంటారు. వైసీపీ కంటే ఇది కొత్త ప్రోగ్రాం కానీ కమ్యూనిస్టులు చేస్తూ ఉంటారు. కమ్యూనిస్టులు ఎలా సేకరిస్తారు?
వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తారు. అంటే ఒక గవర్నమెంట్ పాలసీకి వ్యతిరేకంగా మనకు ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలి, ప్రజల్లో చైతన్యాన్ని నింపాలి అనుకొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమం అంటారు. దాని ఉద్దేశం కోటి మంది సంతకాలు సేకరించడం కాదు. దాని ఉద్దేశం ఏంటంటే ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేయటం. దానికోసం ఒక టార్గెట్ పెట్టుకుంటారు కోటి మంది అని. అంతేగాని కోటి మందితో సంతకాలు సేకరించడం అని కాదు. వాళ్ళు ఏం చేస్తారు, గ్రామాల్లో కూడల దగ్గర, సెంటర్స్లో, మండల సెంటర్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, రైల్వే స్టేషన్ల దగ్గర, స్కూల్స్ దగ్గర, కాలేజీల దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, కార్యాలయాల దగ్గర, అంటే గవర్నమెంట్ ప్రైవేట్ ఆఫీసుల దగ్గర టెంట్ వేసుకొని మాస్ మీటింగ్లు పెడతారు. ఏ ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా వాళ్ళు ఒక ఉద్యమాన్ని చేపట్టారో దాని గురించి వాళ్ళ ప్రజలందరికీ వివరిస్తారు. ఇదిగో ఈ ప్రభుత్వం విధానం వల్ల మనకి ఇంత నష్టం జరుగుతుంది, దేశానికి, రాష్ట్రానికి, మీకు ఇంత నష్టం జరుగుతుంది, దీనికి వ్యతిరేకంగా మేము ఒక ఉద్యమం చేస్తా ఉన్నాం, దానికి మీ మద్దతు కావాలి, మీరు మద్దతుగా మాకు సంతకాలు పెట్టండి అని చెప్పేసి సంతకాలు సేకరించుకుంటారు. నిజానికి సంతకాలు పెట్టేది ఒక 10 లక్షల మంది మహా అంటే. కానీ ఒక మూమెంట్ వాళ్ళు ఏమైంది, ఆ ఇన్ఫాక్ట్ కోటి మంది పెట్టారు అనేటువంటి ఒక దాన్ని తీసుకొస్తారు. ఎక్కువ మంది జనాల దగ్గర పబ్లిక్ మీటింగ్లు పెట్టడం వల్ల, ఎక్కువ మంది జనాన్ని ఇన్వాల్వ్ చేయటం వల్ల తెలియకుండానే ఒక మూమెంట్ క్రియేట్ అయింది. ఇంటెలిజెన్స్ ప్రభుత్వాన్ని రిపోర్ట్ ఇస్తుంది, కమ్యూనిస్టులు ఇన్ని సెంటర్స్లో మీటింగ్ పెట్టారు, ఇంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఇంతమంది విన్నారు, ఇంతమంది సంతకాలు పెట్టారు, కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతుంది, ఆ పాలసీకి వ్యతిరేకంగా వ్యతిరేకత పెరుగుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని ఇంటెలిజెన్స్ గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తుంది. గవర్నమెంట్ జాగ్రత్త పడుద్ది, అవసరమైతే ఆ పాలసీని మార్చుకుంటుంది, ఆ పాలసీని వెనక్కి తీసుకుంటుంది. ఇది సహజంగా పోరాటం చేసే వాళ్ళు, ఉద్యమం చేయదలుచుకున్నారు చేసే పని. కానీ వైసీపీ అలా చేసిందా? గ్రామ సెంటర్స్లో, మండల సెంటర్స్లో, కార్యాలయాల దగ్గర, హాస్పిటల్ దగ్గర మీటింగ్ ఏమైనా పెట్టిందా? ఇదిగో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కాలేజీలు సాధించారు, ఇన్ని కాలేజీలు నిర్మించారు, ఇన్ని కాలేజీలు నిర్మించాల్సి ఉంది, కానీ ఈ ప్రభుత్వం నిర్మించకుండా ప్రైవేట్ పరం చేసేస్తుంది అని ఏమన్నా ప్రజలకి వివరించే ప్రయత్నం చేసిందా? రియాలిటీలో మనకు అది కనపడాలి కదా. కనపడకుండా కోటి సంతకాలు సేకరించామంటే ఎవరు పెట్టారు ఈ కోటి సంతకాలు? వైసీపీ కార్యకర్తలు పెట్టుకుని ఉండాలి. 1 లక్ష మంది కార్యకర్తలతోటి తలా 100 సంతకాలు సేకరిస్తే కోటి అయిపోయారు. అదే 1,00,000 మంది కార్యకర్తలు 500 సంతకాలు పెడితే 5 కోట్ల మంది సంతకాలు కూడా చూపించవచ్చు. సంతకాలు చూపించడానికి ఏముంది అసలు? చంద్రబాబు నాయుడు గారి సైన్ కూడా గీకేయచ్చు, పవన్ కళ్యాణ్ గారి సైన్ కూడా గీకేయచ్చు, నారా లోకేష్ గారి సైన్ కూడా గీకేయచ్చు. ఇదిగో చూసారా, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా సైన్ పెట్టారు, టీడీపీ క్యాబినెట్ మంత్రులు సైన్ పెట్టారు, టీడీపీ ఎమ్మెల్యేలు సైన్ పెట్టారు అని కూడా చూపించవచ్చు. వాళ్ళ సైన్ మనమే గీకే కాడికి వస్తే.
ఏం లాభం దీనివల్ల? ఇప్పుడు ఆ గవర్నర్ గారికి కోటి సంతకాలు ఇస్తారు. గవర్నర్ గారు ఏమన్నా చూస్తారా కోటి సంతకాలు ఉన్నాయా లేవని చూస్తారా? చూడరు. నిజానికి ఒక మూమెంట్ క్రియేట్ అవుతే గవర్నర్ గారికి తెలిసిద్ది, రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసిద్ది, రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్త పడిద్ది. అది క్రియేట్ చేయకుండా కోటి సంతకాలు సేకరించాం. నేను సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు కోటి పైన సంతకాలు సేకరించామని. కోటి పైన సంతకాలు సేకరిస్తే ఏది కనపడింది? ఏది గ్రౌండ్లో? ఎంతమంది ప్రజల్ని ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అయ్యారు? ఎంతమంది పబ్లిక్తోనే నువ్వు ధర్నాలు పెట్టావు, రచ్చబండలు పెట్టావు, మాక్ మీటింగ్లు పెట్టావు? అంటే రియాలిటీలో మనకు అది కనపడదు. ఇలా చేయలేనప్పుడు ఈ కోటి సంతకాలతో ఉపయోగం ఏముంది? ఇది నా ప్రశ్న. మీరేమంటారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.